ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం, ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామ మహిమలను గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియచేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనాన్ని చెయ్యాలి. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణుడికి దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివ శివాలయం కానీ విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతే భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలిగే కలుగుటయే కాక మోక్షం కూడా కలుగును. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన యెడల ఆ వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రోజు రాత్రి విష్ణువాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వార్లకు సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాస ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపై నుండి లేచును గనక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు చాలా ఇష్టము. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణుడికి దానమిచ్చిన యెడల ఆ ఆవు యందు ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో స్వర్గములు పొందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవునేయి పోసి దీపము ఉంచిన వారు పూర్వ జన్మనందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణుడు దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామంని గాని ఒక బ్రాహ్మణుకు దానమిచ్చినడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మికిలి దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతోనే తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము ఎటుల అపహరింతునా అని తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలం గడుపుచుండెను. అతడు ఒకనాడు తన గ్రామమున సమీపమున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పుకిచ్చెను.
మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకీమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకీయవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇయ్యగలను. మీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మంలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవియం సవి సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు ఆ అతను మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వవలెను, లేని ఎడల నీ కంఠము నరికి వేయుదునని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక తల మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణు కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ వైశ్యుడు భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందరని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రహ్మ బ్రాహ్మణ హత్య మహాపాపం గనక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపము వహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరకకూపంలో పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనము దానధర్మములు చేయుచు పుణ్యకార్యములు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు నూతులు చెరువులు తవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు అర్పించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి, నేను ధన్యుణ్ణు, చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది, నేను ధన్యుణ్ణు, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైనది, శక్తి కొలది నేను జేయు సత్కారములు స్వీకరించు తాము స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరించండి అని సవినయుడై వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులతో కార్తీక మాసంలో ఏవైనా చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతుల వారు ఏ జాతి వారైనను, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేసిన యెడల వెనుకటి జన్మలందు ఈ జన్మయందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరక బాధలు అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసిన నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంత ధర్మవీరుడు నారదమునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానం మొదలగు దానాలన్నీ చేసి ఉంటిని.
అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడునో అని సంశయము నాకు కలుగుచున్నది. దీనివలన ఆకలిగొన్న వాళ్ళకి ఆకలి తీరునా, దాహము ఉన్నవారికి దాహం తీరునా కాక ఎందులకీ దానము చేయవలను అని సా సాలగ్రామ దానమును మాత్రమే చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమును విచ విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తుని గావింపి గావించాలంటే ఈ దానం తప్పక మరో మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలం గలవాడై ఉండి ధన సామర్థ్యం కలిగి ఉన్నా కూడా సాలగ్రామం దానం చేయలేదు. కొంతకాలంకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను విడి పెడచెవిన పెట్టుట చేత మరణానంతరం ఏడు జన్మలందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మలనందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఆ పేద బ్రాహ్మడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్ళైన కొంతకాలమునకే ఆమె భర్త మరణించెను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగెనా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి, నాకు బాలవైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపం నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలము దారవోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకెరిగిరి. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన దానఫలము ఇంతి ఇంతనిది కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు ఆ సాలగ్రామ దానమును చేయుము. ద్వాదశవ అధ్యాయము పన్నెండవ రోజు పారాయణము సమాప్తం. Please subscribe my channel. Thank you.